జై దుర్గా భవాని, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి 22వ తారీఖు అంటే సోమవారం ఎల్లుండి నుంచి మనకి దేవీ నవరాత్రులు మొదలవుతున్నాయి. సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు ఈసారి ఎంతో విశేషంగా ఒక ప్రత్యేకమైన అలంకారంతో 11 రోజుల దసరాని మనం జరుపుకోబోతున్నాం. అమ్మవారిని పూజ చేసుకోవడం కోసం, ఆరాధించడం కోసం మరొక రోజు మనకి ఎక్స్ట్రాగా కలిసి వచ్చింది. మరి ఈ ప్రత్యేకమైన దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ముడుపును ఏ విధంగా కట్టుకోవాలి, ఒకవేళ దేవీ నవరాత్రుల్లో కాకపోతే ఎప్పుడెప్పుడు ఈ ముడుపును కట్టుకోవచ్చు, ఎవరెవరు కట్టుకోవచ్చు, ఎటువంటి పనుల మీద ఈ ముడుపును కడతారు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ముందుగా వీడియో చూడటానికి ట్రై చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నేను తప్పకుండా మీకు క్లారిటీ అనేది ఇస్తాను. రేపటి నుంచి ఇక నవరాత్రి మొదటి రోజు పూజా విధానం దగ్గర నుంచి ప్రతి మీకు షేర్ చేస్తూ వస్తానండి. సులువుగా ఇంట్లోనే మనం దేవీ నవరాత్రులు ఏ విధంగా చేసుకోవచ్చు అనేది, అయితే నవరాత్రి దీక్షను తీసుకుంటే ఎటువంటి నియమాలు పాటించాలి, మరి మహాలయ అమావాస్య పరిహారాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ పెడుతూ వస్తున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఆ వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. మరి రేపటి నుంచి దేవీ నవరాత్రి మొదటి రోజు పూజా విధానాన్ని షేర్ చేస్తానండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా సులువుగా ఎలా చేసుకోవాలో చూసి మీరు కూడా మీకు నచ్చితే అలా పాటించి ఇంట్లో పూజను చేసుకోవచ్చు. మరి ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ దేవి శరన్నవరాత్రులే కాదండి, ఆ దుర్గాదేవి ఆదిపరాశక్తి అమ్మవారిని విడి రోజుల్లో కూడా ఆ బెజవాడ కనకదుర్గమ్మ వారిని మనందరం కూడా పూజిస్తూ ఉంటాము. మరి అమ్మవారికి ఏదైనా ఒక ధర్మబద్ధమైన కోరిక అనుకొని అమ్మవారికి తీరితే ఆ ముడుపు నీకు చెల్లిస్తానమ్మా అని నమస్కారం చేసుకుని ముడుపును కట్టుకుంటూ ఉండొచ్చు. ఇది దేవీ శరన్నవరాత్రులు అనేవి అత్యంత శక్తివంతమైన నవరాత్రులు. ఈ రోజుల్లో కట్టుకోవచ్చు, లేదంటే విడిగా ఏదైనా ఒక శుక్రవారం అమ్మవారిని పూజించుకుంటూ కూడా ఈ ముడుపును కట్టుకోవచ్చు. అమ్మవారికి ముడుపు కట్టే రోజు కూడా మరి ఆ తల్లిని ఒక చిత్రపటం రూపంలో మన ఎదురుగా పెట్టుకొని ఆ శక్తినంతా కూడా ఆ పటంలోనే చూసుకుంటూ అమ్మ మన ఎదురుగానే ఉందని భావిస్తూ మనం ఈ పూజను చేసుకుంటూ ముడుపును కట్టుకోవాలి. ఒకవేళ మీరు దేవి నవరాత్రుల్లో కట్టుకుంటామంటే మొదటి రోజు పూజను చేసే ముందుగానే ఈ ముడుపుని ఈ విధంగా కట్టుకొని ఇక దీపారాధన చేసి మీరు పూజని ఎట్లాగో పీఠము అంతా రెడీ చేసుకుంటారు కదా, అప్పుడే ఈ ముడుపును కట్టేసి మీరు పూజలో పెట్టి మన పూజనే చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అమ్మవారికి ఒక పీటను సిద్ధం చేసి చిత్రపటం అయితే పెట్టుకున్నాను. పసుపు కుంకాన్ని అమ్మవారికి సమర్పించి ఇలా ఎర్రటి క్లాత్ తీసుకోండి. అమ్మవారికి మనం ఎప్పుడు పూజ చేస్తున్నా ఎరుపు రంగు పూలను వాడుతూ ఉంటాము, ఎరుపు అక్షింతలను వాడుతూ ఉంటాము, ఎరుపు క్లాత్ అనేది వాడుతూ ఉంటాం కదా. అమ్మవారికి ఎర్రటి రంగు అంటే ఇష్టమని చెప్తారు. నిండు రంగులు ఏవైనా కూడా అమ్మవారికి ఇష్టమని చెప్తారు. అందుకని ఇట్లా ఎర్రటి క్లాత్ అయితే ముడుపు క్లాత్ ఇది జస్ట్ ఒక 10 రూపీస్కి అలా చిన్న క్లాత్ అయితే అమ్ముతారు మనకి పూజా స్టోర్స్లో. ఆ క్లాత్ని అయితే తీసుకుని 4 అంచులు కూడా బొట్టు పెట్టుకోండి. ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే నా దగ్గర ఉంది, పెడుతున్నాను. ఇది మొన్న నన్ను ఒకరు కామెంట్ అడిగారు, ఈ అమ్మవారి విగ్రహం ఎక్కడ తీసుకున్నా డీటెయిల్స్ షేర్ చేయండి, ఆన్లైన్ అయితే లింక్ ఇవ్వండి అని. నేను ఆన్లైన్ తీసుకోలేదండి, ఈ విషయం గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. సర్వాలయ పూజా స్టోర్ వైజాగ్లో ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీతో ఉంటాయి. అక్కడ నేను ఈ విగ్రహం కొనుక్కున్నాను అనమాట. లలితమ్మవారి విగ్రహం కానీ ఈ విగ్రహం కానీ నేను ఆ సర్వాలయ పూజా స్టోర్ వైజాగ్లోనే కొనుక్కున్నాను. ఒకవేళ ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కొనుక్కోవడానికి ప్రయత్నించండి. చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంటాయి. దీపారాధన చేసుకుని గణపతికి పూజ చేసుకోండి. మీరు ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టినట్లయితే నిత్య పూజా మందిరంలో వినాయకుడికి పూజ చేసుకుంటారు కదా, అలా నమస్కారం చేసుకొని విడి రోజుల్లో అయితే కనుక ఇలా కట్టుకోవచ్చు. ఒకవేళ దేవీ నవరాత్రుల్లో మీరు ఆల్రెడీ అక్కడే పీఠం దగ్గరే వినాయకుడిని పెడతారు కదా, ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని అప్పుడు అమ్మవారికి ముడుపుని కట్టుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో, ఎవరి పేరు మీద దేని నిమిత్తం ఏ కోరిక కోసం మీరు ఈ ముడుపును కడుతున్నారో అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. చెప్పుకొని ఇక్కడ ఒకటి గమనించండి, ఎక్కువ నెలలు ముడుపుని ఉంచుతున్నాము, కోరిక తీరే వరకు ముడుపుని ఉంచుతాము, అప్పుడు మాత్రం అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు చెల్లిస్తాం అనుకున్నప్పుడు బియ్యం వేయకండి. బియ్యానికి పాడైపోయే గుణం ఉంటుంది కాబట్టి కొంచెం తడి తగిలినా లేకపోతే ఎక్కువ రోజులున్నా పురుగు పడుతుంది కాబట్టి అప్పుడు బియ్యం వేయకండి. మీరు ఈ దేవీ నవరాత్రుల కోసం మాత్రమే, ఈ 11 రోజుల కోసం మాత్రమే, లేదా ఒక నెల ఏదైనా ఒక చిన్న పని మీద అనుకొని దానికోసం మాత్రమే ముడుపుని కడుతున్నాము అనుకుంటే కనుక తక్కువ రోజులైతే బియ్యాన్ని కట్టుకోండి. 3 గుప్పిళ్ళు లేదా 3 దోసిళ్ళు బియ్యం వేయండి. లక్ష్మీప్రదంగా గుండు వక్కలు 2 పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ 16 నామాలు అమ్మవారివి, షోడశ నామాలు. మనం అమ్మవారికి మన ఇంటికి పూజలకి పిలుస్తున్నాము అమ్మవారిని అంటే షోడశ ఉపచారాలతో, 16 ఉపచారాలతో ఏ విధంగా అయితే పూజ చేస్తామో అదే విధంగా ఇక్కడ 16 నామాలు అనేవి అమ్మవారికి ప్రసిద్ధమైనవి. ఆ 16 నామాలు నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. అవి చదువుకుంటూ కూడా ఆ 16 నామాలతో అమ్మవారికి పూజన చేసుకోండి. కాబట్టి నేను 16 కాయిన్స్ తీసుకున్నాను. ఒకవేళ మీరు ఇంత అమౌంట్ అని ఒక 21 రూపాయి, 11 రూపాయలు, 9 రూపాయలు, 101 రూపాయి, 116, 51 రూపాయి ఇలా ఏదైనా ఇంత తోచినంత పెడతాము, మా శక్తికి తగ్గట్టుగా పెడతామనంటే ఆ అంత అమౌంట్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 16 నామాలు చదువుతూ అమ్మవారికి పూజ చేసుకుంటూ కట్టుకున్న ముడుపు కాబట్టి నేను 16 కాయిన్స్ తీసుకున్నాను. ఇలానే కట్టాలని ఏం లేదు, మీరు 16 కాయిన్స్తో కట్టచ్చు. ఈ నామాలు చదువుకుంటూ ఒక్కొక్క కాయిన్కి ఒక్కొక్క నామం అమ్మవారిది చదువుకుంటూ అమ్మవారికి 16 కాయిన్స్ పెట్టచ్చు. లేదంటే కనుక ఈ 16 కాయిన్స్తో పూజ చేసుకుంటూ అదనంగా మీరు ఇంకేదన్నా 21 రూపీస్, 51 రూపీస్, 116 అలా పెట్టుకోవచ్చు. మీ శక్తి అనమాట. అమ్మవారికి ఇంత ముడుపులో వేస్తాను తల్లి పసుపు కుంకుమతో పాటు అని నమస్కారం చేసుకుంటారు కదా, దాన్ని బట్టి మీరు అమౌంట్ ఆ ముడుపులో అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 16 కాయిన్స్ పెట్టాను. ఈ నవరాత్రుల కోసం కట్టే వాళ్ళైతే బియ్యం కూడా వేయండి. ఎక్కువ రోజులు ముడుపుని నిల్వ ఉంటుందేమో అనుకుంటే కనుక బియ్యం వేయకండి. కొంచెం పసుపు కుంకుమ క్లాత్లో స్టార్టింగ్ వేసి డైరెక్ట్గా కాయిన్స్ ఒక్కటే కట్టండి. ఈ విధంగా ముడుపు అనేది అమ్మవారికి కట్టుకోవాలి. ఎవరికైనా పిల్లలకి, ఆడపిల్లలకి ఏదైనా కుజదోషాలు కానీ ఏదైనా ఉండి వివాహం లేట్ అవుతుంది అనుకుందాం, అది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వివాహం లేట్ అవుతుంది అనుకుందాం, లేదా వివాహం అయ్యి సంతానం కలక ఇబ్బంది పడుతూ వారు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతుంటారు, సంతానం కోసం అవ్వచ్చు, లేదా కొంతమంది పెద్ద చదువుల కోసం ఎక్కడికైనా వెళ్ళి చదవాలి, సీట్ రావాలి మంచి మంచి కాలేజీలు అనుకుంటూ ఉంటారు పిల్లలు.
అటువంటి వాళ్ళ కోసం తల్లిదండ్రులు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు. మరి ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు అవ్వచ్చు, లేదా మనకి ఏదైనా శత్రు సమస్య అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు. అంటే మనం ఏదైనా కష్టపడుతున్నా మన రూపాయి ఇంట్లో నిలవకుండా ఏదో ఒక విధంగా అనారోగ్యానికి ఖర్చు అవుతూ, అనవసరపు ఖర్చులకు డబ్బు ఖర్చు అయిపోతూ వృధాగా, ఇలాంటి సమస్యల నుంచి బయటపడటానికి అది ఇదని కాదండి, ఆ తల్లి శక్తి అంతా ఇంత కాదు. ఆ తల్లి కంటి కొన చూపు మన మీద పడితే చాలు, ఎటువంటి కోరికైనా తీరిపోయి ఎటువంటి కష్టం నుంచి అయినా బయటపడతాం మనము. కాబట్టి అమ్మవారికి ఒక ధర్మబద్ధమైన కోరిక అనుకొని ఈ విధంగా ముడుపును కట్టి అమ్మవారి ఎదురుగానే, మీ దగ్గర విగ్రహమే ఉండాల్సిన అవసరం లేదు, చిత్రపటం ఉందనుకోండి, ముందుగా చిన్న పసుపు ముద్దనైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఈ విధంగా లేకపోతే చిత్రపటం ముందే ఒక తమలపాకులో కానీ ఒక ప్లేట్లో కానీ ఆ ముడుపును కట్టి అమ్మవారికి ధూపాన్ని చూపించి ఆ ముడుపును కూడా ఆ ధూపం చూపించి ఇక పూజను మొదలు పెట్టండి. 16 నామాలు అమ్మవారివి చదువుకున్నాం కదా, అదేవిధంగా అమ్మవారికి ఈ రోజున దుర్గాదేవి స్తోత్రాలు, దుర్గా సప్తస్తుతి అని ఉంటుంది, ఆ స్తుతులు చదువుకుంటూ కానీ మీరు ఏది నోటికొస్తే అమ్మవారివి చదవగలరో, ఒక లలితా సహస్రనామం అవ్వచ్చు, మణిద్వీప వర్ణన అవ్వచ్చు, ఖడ్గమాల స్తోత్రం అవ్వచ్చు, లేదా అమ్మవారి మహిషాసుర మర్దిని స్తోత్రం అవ్వచ్చు, అష్టలక్ష్మి స్తోత్రం అవ్వచ్చు, ఏ రూపంలో అమ్మవారిని మీకు స్తుతించగలరో, ఏవైతే చదువుకోగలరో అవన్నీ, కనకధార స్తోత్రం కానీ, ఏదైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ధనవృద్ధి కోసము, అలాగే అప్పుల బాధలు తొలగిపోవడం కోసం కూడా అమ్మవారికి మొక్కుకొని ముడుపు కట్టినట్లయితే కనుక అప్పుడు కనకధార స్తోత్రం చదవండి, మహాలక్ష్మాష్టకం చదవండి, దుర్గా అమ్మవారి స్తోత్రాలు చదవండి. అమ్మవారి రూపం లక్ష్మీ సరస్వతి మహాకాళి స్వరూపం కాబట్టి మీరు ఎలా చదువుకున్నా ఏ స్తోత్రాలు చదివినా పర్లేదు, అమ్మకు మనస్ఫూర్తిగా మాత్రం పూజను చేసుకుని ఈ ముడుపుని కట్టండి. ఈ దేవీ నవరాత్రులు అయితే మొదటి రోజు పూజను మొదలు పెట్టబోయే ముందు చక్క కట్టి ఈ ముడుపుని అలానే ఉంచేసి 11 రోజులు అమ్మవారి దగ్గర ముడుపుని అలానే ఉంచండి. లేదా మీరు ఒక 3 రోజులు 5 రోజులు చేస్తున్నారనుకోండి, 5 రోజులు కూడా ముడుపుని అలానే ఉంచొచ్చు అమ్మవారి దగ్గర. ఒకవేళ మాకు దేవీ నవరాత్రులకి కుదరలేదు, విడి రోజులో కట్టుకోవచ్చు అంటే ఏదైనా ఒక శుక్రవారం విధంగా అమ్మవారికి పూజ చేసుకుంటూ కట్టి, మీకు ఈ ముడుపు ఇంట్లో ఉన్నప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటంటే, అమ్మవారి దగ్గర పూజా మందిరం మీకు ప్రత్యేకంగా ఉన్నా ఎలా పడితే అలా ముట్టుకునే వీలు లేకుండా ఆ పూజా మందిరం కరెక్ట్గా ఉంటే కనుక ప్లేస్లో ముడుపుని అలానే పూజా మందిరంలో ఉంచొచ్చు. కానీ మాకు వంటగదిలోనే పూజా మందిరం ఉంటుంది, పీరియడ్స్ వచ్చినప్పుడు ఇంట్లోకి వచ్చేస్తాము, మాకు పూజా మందిరం ముట్టుకోకుండా ఉండటానికి కుదరదు అంటే ఆ ప్రదేశంలో తిరగకుండా ఉండటానికి కుదరదు అనుకున్నప్పుడు ఆ ముడుపుని తీసుకువెళ్ళి బీరువాలో పెట్టుకొని మీరు ప్రతి శుక్రవారం ఒక 16 శుక్రవారాలు ఈ పూజ చేద్దాం అనుకున్నారనుకోండి, ముడుపుని పెట్టుకొని ప్రతి శుక్రవారం తీసుకొచ్చి ముడుపుని అక్కడ పెట్టడం, పూజ చేసిన రోజు రాత్రంతా కూడా అమ్మవారి దగ్గర ఆ ముడుపును ఉంచడం, శనివారం ఉదయం తీసేసి మళ్ళీ ముడుపుని దాచిపెట్టుకోవటం, మళ్ళీ వచ్చే శుక్రవారం చేయడం, ఇలా మీరు 16 శుక్రవారాలు చేయొచ్చు. లేదా మీకు ఓపిక ఎన్ని శుక్రవారాలు చేయాలనుకుంటే అన్ని శుక్రవారాలు చేయొచ్చు. లేదా ఈ దేవి నవరాత్రుల్లో 11 రోజులు కూడా కట్టుకోవచ్చు. మా సౌభాగ్యానికి మించింది మనకి ఏది లేదు కదండి ధనం అంటే. అలా సిరి సంపదల కోసం, సౌభాగ్యం కోసం కూడా అమ్మవారికి పసుపు కొమ్ములతో కూడా ఈ విధంగా పూజన చేసి ముడుపును కట్టుకొని చూడండి, చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. మరి ఈ ముడుపు విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళోనే చెల్లించాలా అంటే, మీరు తరచూ వెళ్తుంటాము మేము అమ్మ దగ్గరికి అన్నప్పుడు చక్కగా ముడుపును కూడా అక్కడ వేసేసేయండి. అయితే తక్కువ రోజులు అనుకున్నప్పుడు మాత్రమే బియ్యం కడతారు కదా, బియ్యాన్ని తీసేసి విప్ప తీసేసి మీరు ముడుపుని చెల్లించాలనుకున్నప్పుడు ముడుపును విప్పతీసేసి ఆ బియ్యాన్ని ఏదైనా ప్రసాదం కింద చేయండి. పొంగలి కానీ పులిహోర కానీ చేయండి. తర్వాత డబ్బుల వరకు మళ్ళీ ముడుపును కట్టేసి ఆ ఎర్రటి క్లాత్ పరంగా ముడుపు పరంగా అమ్మవారి గుళ్ళో వేసేయచ్చు. ఒకవేళ మీరు లోకల్ గుళ్ళల్లోనే వేస్తాము, విజయవాడ మేము ఇప్పుడల్లా వెళ్ళలేకపోవచ్చు అమ్మవారి దర్శనానికి అని అనుకుంటే కనుక లోకల్లో ఉన్న లలిత అమ్మవారి గుడి అవ్వచ్చు, కనకదుర్గ అమ్మవారి గుడి అవ్వచ్చు, ఏ గుళ్ళో అయినా అమ్మవారి గుళ్ళల్లో వేసేయచ్చు. అప్పుడైనా అంతే, ముడుపును విప్పతీసే రోజు కూడా మరొకసారి పూజ చేసుకొని విప్పతీసి ఆ బియ్యాన్ని ఏదైనా ప్రసాదంగా వండి ఆ తర్వాత ఆ ముడుపు డబ్బులు అమ్మవారికి చెల్లించేయచ్చు. ఈ విధంగా మీరు ఎన్ని రోజులైతే అనుకుంటారో అన్ని రోజులు కూడా ఈ ముడుపు నుంచండి. అయితే ముడుపు ఇంట్లో కట్టుకున్న రోజు నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ చెయ్యొద్దు. బ్రహ్మచర్యాన్ని పాటించండి. సాధ్యమైనంత వరకు ఉదయం పూట పూజ చేసుకునే వరకు పాలు పండ్లు ఇటువంటివి తీసుకునైనా పూజ చేసుకొని పూర్తిగా ఉపవాసం కూడా ఏమీ ఉండనవసరం లేదు. మధ్యాహ్నం భోజనం చేసినా రాత్రికి ఏదైనా టిఫిన్ లాంటిది తినండి. తలస్నానాన్ని ఈ ముడుపు కట్టుకునే రోజు తలస్నానాన్ని ఆచరించండి. చేతికి చక్కగా గాజులు వేసుకొని జళ్ళో పూలు అనేవి పెట్టుకొని నుదుటిన సింధూరం కూడా పెట్టుకొని అంటే కుంకుమ బొట్టు కూడా పెట్టుకొని అప్పుడు పూజ చేసుకోండి. చక్కగా అమ్మవారి నామస్మరణతో ఈ ముడుపును కట్టుకొని చూడండి, మీకు ఫలితం కూడా అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఒక సంతానమా, వివాహమా, లేకపోతే విద్య, ఉద్యోగమా, ఆర్థిక వృద్ధ, ఏ మంచి కోరికైనా సరే అమ్మవారు తప్పనిసరిగా నెరవేరుస్తారు. ఈ ముడుపు ఇంట్లో ఉన్నప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ, అంటే బయటకు వెళ్ళొచ్చిన బట్టలతో ముట్టుకోవడం, పీరియడ్ అయినప్పుడు ముట్టుకోవడం, ఇటువంటివి ఏమీ చేయకుండా శుభ్రంగా ఉంచుకొని దాచుకొని ముడుపును అలా పెట్టి పూజ చేసుకుంటూ ఉండొచ్చు. విడి రోజుల్లో చేసుకోవచ్చు, ఈ దేవీ నవరాత్రుల్లో కూడా చేయొచ్చు. దేవీ నవరాత్రుల్లో కట్టుకుంటే కనుక 11 రోజులు, విజయదశమి రోజు కూడా అంటే చివరి రోజు అంతా కూడా ఉండనిచ్చిన తర్వాత మరుసటి రోజు విప్పతీసి అమ్మవారికి అవి ప్రసాదంగా చేసేసి డబ్బులు హుండీలో వేసేయచ్చండి. పండగ రోజు కూడా ఉండనివ్వండి, అలాగే నిండుగా 11 రోజులు ఉండనివ్వండి. ఇదండి, ఈ చిన్న చిన్నవి పాటిస్తూ అమ్మవారికి ముడుపును కట్టుకోండి. నాకు ఎల్లుండి నుంచే మనకి దేవీ నవరాత్రులు కాబట్టి నేను ఇప్పుడే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీకు ఏదైనా యూజ్ అవుతుంది, ఎవరైనా కట్టుకుంటారేమో ముడుపుని అన్నట్టుగా. అలాగే మహాలయ అమావాస్య పరిహారాలు ఏంటి, మరి నవరాత్రి దీక్ష వివరాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. అలాగే కుమారి పూజను కూడా ఎలా చేసుకోవాలి, ఏ రోజు ఏ రూపంలో చేసుకోవాలని అన్నీ కూడా నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే ఒక్కసారి నా ఛానల్ చెక్ చేయండి. లేటెస్ట్గా ఉన్న వీడియోలు అన్నీ కూడా మీకు డిస్ప్లే అవుతాయి. ఒక్కసారి చెక్ చేసి మీకు యూజ్ అనుకుంటే చూడండి. అలాగే ఈ వీడియో మీరు లైక్ చేస్తే కనుక ఫ్రెండ్స్, మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్ది. ఎందుకంటే మరో 10 మందికి రీచ్ అవుతుంది. మనలాగే ఏదైనా కోరిక మీద అమ్మవారికి పూజ చేసుకుంటూ వాళ్ళు కూడా ముడుపును కట్టుకోగలుగుతారు. ఇది ఫ్రెండ్స్ ముడుపు గురించి ఈ వీడియో. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో రేపొద్దున దేవీ నవరాత్రి మొదటి రోజు పూజా విధానంలో కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం.